2025 సెప్టెంబర్ 7న సంభవించబోయే చంద్రగ్రహణం గురించి, దాని భారతదేశంపై ప్రభావం, సూతక కాలం ప్రారంభం, ముగింపు సమయాలు, రాహు, కేతువుల ప్రభావం గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. చంద్రగ్రహణం 2025 ఖగోళ, ఆధ్యాత్మిక, మతపరంగా హిందూ చంద్రగ్రహణం ఒక ప్రత్యేక సంఘటన. ఇది ప్రజల మనస్సుపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. చంద్రుడు, సూర్యుడి మధ్య భూమి ఉన్నప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ కారణంగా భూమి నీడ చంద్రునిపై పడి చంద్రుడు దాగి ఉంటాడు. ఈ దృగ్విషయాన్ని చంద్రగ్రహణం అంటారు. చంద్రగ్రహణాలు మూడు రకాలుగా ఉంటాయి. పాక్షిక చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం, నీడ చంద్రగ్రహణం. పాక్షిక చంద్రగ్రహణంలో చంద్రుడిలో కొంత భాగం మాత్రమే భూమి నీడలోకి ప్రవేశిస్తుంది. చంద్రగ్రహణం సమయంలో భూమి నీడలో సన్నని బాహ్య భాగం చంద్రుని ఉపరితలంపై పడుతుంది. ఈ గ్రహణాన్ని చూడటం కొంచెం కష్టమే. భూమి నీడ మొత్తం చంద్రుడి ఉపరితలంపై పడినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మరోవైపు మతపరంగా చూస్తే చంద్రగ్రహణానికి కారణం రాహు, కేతువుగా పరిగణిస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ గ్రహణం కేతువు కారణంగా ఏర్పడబోతోంది. నీడ గ్రహాలైన రాహు, కేతువులను పాముల్లా భావిస్తారు. వీటి కాటు గ్రహణాలకు కారణమవుతుంది. అదే సమయంలో రాహు, కేతువులు చంద్రుడిని మింగడానికి ప్రయత్నించినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుందని కొందరు నమ్ముతారు. ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం భాద్రపద మాసం పౌర్ణమి రోజున జరుగుతుంది. భాద్రపద మాసంలోని పౌర్ణమి 2025 సెప్టెంబరు 7న వస్తుంది. 2025 సంవత్సరంలో రెండో చంద్రగ్రహణం సెప్టెంబర్ 7న ఏర్పడనుంది. ఈ గ్రహణం సెప్టెంబర్ 7న ఏర్పడి సెప్టెంబర్ 8 అర్ధరాత్రి వరకు ఉంటుంది. భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం రాత్రి ఉదయం 10:02 గంటలకు ప్రారంభమై అర్ధరాత్రి 1:26 గంటలకు ముగుస్తుంది. ఈ గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం అవుతుంది. ఈ గ్రహణం సమయంలో చంద్రుడు పూర్తిగా భూమి నీడలోనే వస్తాడు. ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. దీని కారణంగా సూతకం కాలం కూడా చెల్లుబాటు అవుతుంది. గ్రహణం ప్రారంభం కావడానికి 9 గంటల ముందు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సూతకం సమయంలో ఎటువంటి మతపరమైన ఆచారాలు నిర్వహించబడవు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థం మాత్రమే. నిజానికి గ్రహణం ప్రభావం వ్యక్తిగత రాశి, జాతకం మీద ఆధారపడి ఉంటుంది. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.